Welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. కుంభరాశి ఉగాది రాశి ఫలితాలు క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుందో ఉగాది పంచాంగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో దరిద్రమును, స్థిరము లేకపోవటయు, అపకీర్తి, ధనవ్యయమును, స్థానచలనము, కలహమును సంభవించును. అపకీర్తి, మతిభ్రంశము, మనసుకు బాధ, భయాలు, వ్యాధి బాధ, బంధువైరము, దుఃఖము మొదలగు చెడు ఫలములు నిచ్చును. రాహువు ద్వితీయంలో లోహమూర్తిగా అశుభుడుగా సంచారం వలన సౌభాగ్యమును, వివిధ రూపముల ధనలాభములు, శరీర బలమును, కీర్తియును, ప్రజలలో మాట పలుకుబడి సర్వత్రా అనుకూలంగా ఉండును. కానీ లోహమూర్తి కావున పై ఫలితముల తీవ్రత తగ్గును. కేతువు వల్ల అష్టంలో లోహమూర్తిగా అశుభుడుగా సంచారం వలన శరీర పీడయును, మనోవిచారమును, క్రూర జంతువుల వలన భయము, రాజదండనాథ్ భయమును, తరచూ ప్రయాణములు, ప్రయత్న కార్యభంగము మొదలగు చెడు ఫలితములు నిచ్చును. మొత్తం మీద గురు, శని, కేతువులు అశుభులు కావున వృత్తి వ్యాపారాలలో అనుకున్న ఫలితాలను సాధించలేరు. కానీ ఖర్చుకు తగ్గ ఆదాయము వస్తుంది. నూతన పథకాలు వాయిదా వేయండి. విద్యార్థులకు మంచి కాలం కాదు. బాగా శ్రమ చేయనిదే ఫలితం రాదు. వ్యవసాయదారులకు అనుకూల సమయం. కార్మికులు యాజమాన్యంతో గొడవలకు పోవద్దు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు. శుభకార్యములు సజావుగా సాగును. నిరుద్యోగులకు పెద్ద అవకాశాలు రావు. స్థిరచర ఆస్తుల ఆర్జన సాఫల్యమవుతుంది. బంగారు ఆభరణాలు కొనడం జరుగుతుంది. విదేశీ విద్య, ఉద్యోగాలు అంత సులభం కాదు. రాజకీయ నాయకులకు ప్రజలలో పలుకుబడి పెరుగుతుంది. కోర్టు వాద్యములు ఈ సంవత్సరం తీర్పులు వస్తాయి. షేర్ మార్కెట్టు లాభించును. చైత్రమాసంలో ఏప్రిల్ 9వ తారీఖు నుండి మే 8వ తారీఖు వరకు ఈ మాసంలో బుధుడు శుభుడుగా, కుజ, గురు, శని, రాహు, కేతువులు అశుభులుగా, రవి, శుక్రులు శుభాశుభ మిశ్రమంగా సంచరించడం వలన వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన ఫలితాలు పొందలేరు. కుటుంబ సహకారం ఉండదు. ఖర్చుకు తగిన ఆదాయం ఉంటుంది. ఉద్యోగస్తులు పనిభారం పెరిగి కొంత బాధపడ్డా మంచి పేరు సంపాదిస్తారు. విద్యార్థులు చెడు సహవాసం వైపు వెళ్ళి చదువును అశ్రద్ధ చేస్తారు. ఫలితం అపజయం. ముందు జాగ్రత్త అవసరం. నిరుద్యోగులకు అవకాశాలు రావు. ఓపికతో కార్యభారం నిర్వహిస్తే విజయం సాధిస్తారు. మానసిక చింత ఉంటుంది. షేర్ మార్కెట్ లాభించదు. ఇక వైశాఖ మాసంలో 9వ తారీఖున మే నుండి 6వ తారీఖున జూన్ వరకు ఈ మాసంలో రవి, బుధ, శుక్ర, కుజులు శుభాశుభ మిశ్రంగాను, గురువు, శని, రాహుకేతువులు అశుభులుగాను సంచారం వలన గ్రహ సంచారం అంత అనుకూలంగా లేనందున వృత్తి వ్యాపారాలలో వృద్ధి ఉండదు. నూతన రుణాలు చేయవలసి వస్తుంది. తద్వారా అవవాదములు, సంఘంలో ప్రతిష్ట దిగజారుతుంది. కుటుంబంలో కలహాలు కొనసాగుతాయి. ఉద్యోగస్తులు పనిభారంచే ఇబ్బందులు పాలవుతారు. విద్యార్థులకు శ్రమ కలిసిరాదు. నిరుద్యోగులకు నిరాశే ఎదురవుతుంది. కార్మికులలో ఆందోళనలు ఉంటాయి. రాజకీయ నాయకులకు చెడు కాలము, లేనిపోని ఆరోపణలు ఎదుర్కొంటారు. షేర్ మార్కెట్టు లాభించదు. జ్యేష్ఠ మాసంలో 7వ తారీఖున జూన్ నుండి జూలై 5వ తారీఖు వరకు ఈ మాసంలో కుజుడు, శుభుడు, బుధ శుక్రులు శుభాశుభ మిశ్రమంగా, గురు, శని, రాహుకేతువులు అశుభులుగా సంచారం వలన వృత్తి వ్యాపారాలలో మంచి అనుకూలత ఉంటుంది. ఆదాయం ఖర్చుకు సరిపోను వస్తుంది. ఉద్యోగస్తులు పదోన్నతులు, ఆర్థిక లాభాలు పొందగలరు. విద్యార్థులకు శ్రమ ఫలిస్తుంది. స్థిరాచర ఆస్తులు సంపాదనకు యత్నాలు సాఫల్యమగును. రుణ విముక్తులగుదురు. భాగస్తుల మధ్య సఖ్యత పెరుగుతుంది. వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త పడండి. షేర్ మార్కెట్ కొంత లాభిస్తుంది. ఇక ఆషాఢ మాసంలో 6వ తారీఖున జూలై నుండి ఆగస్టు 3వ తారీఖు వరకు ఈ మాసంలో శుక్ర, గురు, శని, రాహుకేతువులు అశుభులుగా సంచారం వలన గ్రహబలం 70% చెడుగా ఉన్నందున వృత్తి వ్యాపారాలలో అనుకోని సమస్యలు, నష్టాలు, భాగస్వాములు విడిపోవడం, మంచి చేయాలనుకున్న చెడుగా మారుతుంది. శత్రుభావాలు పెరుగును. విద్యార్థులకు ఏ పని కలిసి రాదు. అన్నింటా అపజయములు ఎదురవుతాయి. ఆరోగ్యం కొంత పర్వాలేదు అనిపిస్తుంది. బంధుమిత్రులతో విరోధం పెరుగుతుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువై నిరాశే మిగులుతుంది. రాజకీయ నాయకులకు బహు కష్టకాలం. షేర్ మార్కెట్ లాభిస్తుంది. ఇక శ్రావణ మాసంలో ఆగస్టు 4వ తారీఖు నుండి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు ఈ మాసంలో రవి, బుధ, శుక్రులు శుభాశుభ మిశ్రంగాను, కుజ, గురు, శని, రాహుకేతువులు అశుభులుగా సంచారం వలన వృత్తి వ్యాపారాలలో స్తబ్దత కొనసాగుతుంది. స్వల్ప లాభాలతో మామూలుగా నడుస్తున్నది. విద్యార్థులకు ఏ అంశం కలిసి రాదు. ప్రయత్నాలు ఫలించవు. విదేశీ విద్య, ఉద్యోగాలు అనుకూలం కావు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల ఒత్తిడి ఉంటుంది. సుఖం ఉండదు. కర్షకులకు శ్రమకు తగ్గ ఫలితం లభించదు. కార్మికులు సమ్మెలలో ఆర్థిక ఇబ్బందులలో ఉంటారు. కుటుంబ సహకారం ఉండదు.
సంతాన వ్యవహారములలో పెద్దల మాటలు పిల్లలు వినరు. షేర్ మార్కెట్ లాభించదు. భాద్రపదం మాసం 3వ తారీఖున సెప్టెంబర్ నుండి 2వ తారీఖున అక్టోబర్ వరకు ఈ మాసంలో శుక్రుడు శుభుడుగాను, రవి బుధ కుజ గురు శని రాహు కేతువులు అశుభులుగాను సంచారం వలన 90% గ్రహ సంపత్తి అనుకూలం కానందున వృత్తి వ్యాపారాలలో నష్టాలు, నూతన పెట్టుబడుల అవకాశాలు సన్నగిల్లడం, ప్రభుత్వ దునుములు కట్టకపోవడం వల్ల వ్యాపారాలు మూసివేయడం, తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతారు. విద్యార్థులు శ్రమ అంతా వృధా ప్రయాస అవుతుంది. తీవ్ర శ్రమానంతరం ఫలితం రావచ్చు. నిరుద్యోగులకు, రాజకీయ నాయకులకు తీవ్ర నిరాశ తప్పదు. రుణ బాధలు ఉంటాయి. షేర్ మార్కెట్ లాభిస్తుంది. ఆశ్వయుజ మాసంలో 3వ తారీఖున అక్టోబర్ నుండి నవంబర్ 1వ తారీఖు వరకు ఈ మాసంలో శుక్ర కుజులు శుభాశుభ మిశ్రంగాను, రవి బుధ గురువు శని రాహువు కేతువులు అశుభులుగాను సంచారం వలన ఈ మాసం ఆర్థిక పరిస్థితి కొంత మేలు జరుగుతుంది. ప్రభుత్వ అనుమతులు వచ్చి వ్యాపారాలు తిరిగి ఆరంభిస్తారు. కానీ కష్టాలలోనే ఉంటారు. విద్యార్థులు తీవ్ర కృషి ఫలిస్తుంది. విదేశీ విద్య అనుకూలం కాదు. ఉద్యోగస్తుల పని భారంలో కొంత వెసులుబాటు ఉంటుంది. నిరుద్యోగులకు నిరాశే ఎదురవుతుంది. రాజకీయ నాయకులకు అంత అనుకూలం కాదు. షేర్ మార్కెట్ లాభిస్తుంది. ఇక కార్తీక మాసంలో 2వ తారీఖున నవంబర్ నుండి డిసెంబర్ 1వ తారీఖు వరకు ఈ మాసంలో కుజుడు శుభుడుగాను, గురువుని రాహుకేతువులు బుధ అశుభులుగాను, రవి శుక్రులు శుభాశుభ మిశ్రంగా సంచారం వలన గ్రహ సంచారం కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో కొంత అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత ఉంటుంది. విద్యార్థులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. నిరుద్యోగులకు కొన్ని అవకాశాలు వస్తాయి. కానీ పోటీ ఉంటుంది. కష్టపడనిదే రాదు. రాజకీయ నాయకులకు గత కష్టాలలో వెసులుబాటు ఉంటుంది. స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు హెచ్చుగా ఉంటాయి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. ఆదాయంకు మించి ఖర్చులు చేస్తారు. కుటుంబ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. షేర్ మార్కెట్ స్వల్ప లాభాలను ఇస్తుంది. మార్గశిర మాసంలో 2వ తారీఖున డిసెంబర్ నుండి 30వ తారీఖున డిసెంబర్ వరకు ఈ మాసంలో రవి కుజులు శుభులుగాను, బుధ గురు శని రాహుకేతువులు అశుభులుగాను, శుక్రుడు శుభాశుభ మిశ్రమంగా సంచారం వలన వృత్తి వ్యాపారాలలో స్వల్ప వృద్ధి ఉంటుంది. రుణ బాధలున్న ఆదాయ వృద్ధిలో ఉంటుంది. విద్యార్థులకు శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. విదేశీ విద్య భారం అవుతుంది. కర్షకులకు మంచి దిగుబడులు లాభాలుంటాయి. కర్షకులకు కొంత మేలు కలిగే వార్తలు వింటారు. షేర్ మార్కెట్ స్వల్ప లాభాలను ఇస్తుంది. కుటుంబ కలహాలు తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. సంతానం చెడు సావాసాల జోలికి పోకుండా జాగ్రత్త పడండి. పుష్యమాసంలో 31వ తారీఖు నుండి డిసెంబర్ నుండి 29వ తారీఖు జనవరి వరకు ఈ మాసంలో శుక్రుడు శుభుడుగాను, గురువు శని రాహు కేతువులు అశుభులుగాను, రవి బుధులు శుభాశుభ మిశ్రంగా సంచారం వలన వృత్తి వ్యాపారాలలో సామాన్య అనుకూలత ఉంటాయి. ఆదాయంకై శ్రమించాల్సిన ఉంటుంది. విద్యార్థులు చెడు అలవాట్లు బారిన పడక కష్టపడి చదువుకోవాలి. అతిగా ఊహించుకొని ఊహాలోకంలో విహరించరాదు. అపజయాల పాలవుతారు. ఉద్యోగాలలో కొంత అనుకూలత ఉంటుంది. శుభకార్యము సానుకూలం కాగలవు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో జయంకై శ్రమపడాలి. వ్యాపార అనుమతులకు ప్రభుత్వం నుంచి జాప్యం జరగవచ్చు. కార్మిక కర్షకుల ఇబ్బందులు తొలగును. షేర్ మార్కెట్ లాభిస్తుంది. ఇక మాఘమాసంలో 30వ తారీఖున జనవరి నుండి 27వ తారీఖున ఫిబ్రవరి వరకు ఈ మాసంలో శుక్రుడు శుభుడుగాను, కుజ గురువు శని రాహుకేతువులు రవి అశుభులుగాను, బుధుడు శుభాశుభ మిశ్రమంగా సంచారం వలన గ్రహ సంచారం దోషయుక్తం అయినందున వృత్తి వ్యాపారాలతో స్తబ్దత నెలకొంటుంది. ఆరోగ్యాదులు ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. విద్యార్థులకు అంత అనుకూలమైన సమయం కాదు. కావున చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు పని భారంతో ఒత్తిడికి లోనవుతారు. కార్మిక కర్షకులకు అనుకూలం కాదు. కుటుంబ వ్యక్తుల సహకారం పొందుతారు. షేర్ మార్కెట్ లాభిస్తుంది. ఇక పాల్గొన మాసంలో 28వ తారీఖున ఫిబ్రవరి నుండి మార్చి 29వ తారీఖున వరకు ఈ మాసంలో బుధ శుక్రులు శుభులుగా, రవి గురు కుజ రాహువులు కేతువులు శుభాశుభ మిశ్రమంగా సంచరించడం వలన వృత్తి వ్యాపారంలో పెద్ద అభివృద్ధి కనిపించదు. ఆదాయంకు తగిన ఖర్చు ఉంటుంది. స్థిర చర ఆస్తుల ఆర్జన యత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. బాగా కష్టపడాలి. ఉద్యోగస్తులకు కొంత మేలు జరుగుతుంది. నిరుద్యోగులకు నిరాశే ఎదురవుతుంది. శుభకార్యములు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సయోధ్య ఉంటుంది. రాజకీయ నాయకులకు కష్టకాలం. షేర్ మార్కెట్ లాభిస్తుంది. పరిహారాలు ఎలా చేసుకోవాలంటే గురు శని కుజ రవికి వేద మంత్రం జపం చేయించుకోవాలి.
అరుణం పారాయణం చేయించండి. శ్రీ లక్ష్మీ గణపతి హోమం చేయించండి. భగవద్గీత 2వ అధ్యాయం 9 సార్లు పారాయణం చేయించండి. గురు శని కుజులకు వేదమంత్రం, శాంతి జపం, తర్పణం చేయించండి. తిరువాయ్మొళిలోని 7వ పది ఒకసారి పారాయణం చేయించండి. శ్రీ సుదర్శన శతకం 2 సార్లు శ్రావణ కార్తీకాలంలో పారాయణం చేయించండి. సుందరకాండం పారాయణం చేయించండి. మీరు జీవితాంతం సుఖాలకై జపం చేయవలసిన మంత్రం ఓం నమో కూర్మనాథాయ నమః అని ఈ మంత్రాన్ని జపించండి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.